నేను కూడా ఆనందించాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను కూడా దేవుణ్ణి మహిమపరిచాను మీతో పాటు. మీరు దేవుని మహిమపరుస్తున్నారు, దేవుణ్ణి గొప్ప చేస్తున్నారు. అందుని బట్టి దేవుడు మనల్ని అందరినీ, మిమ్మల్ని ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకునేటువంటి దేవుడు, నీతిమంతుడు మన యేసయ్య. దేవుడి నామానికి స్తోత్రం, హల్లెలూయా. మరొక గొప్ప సంతోషకరమైన విషయం ఏంటంటే, నేను నా ప్రజలు దగ్గరికి వచ్చి ఉన్నాను. నాది భారతదేశం, ఆంధ్ర రాష్ట్రం, తెలుగు వాడిని. Your people from Andhra Pradesh, yes, Telugu, Kakinada and Amalapuram, nearby places. So అందరిని బట్టి నా ప్రజల దగ్గర, నా నివాసంలో, నా స్నేహితులు, నా స్నేహితురాళ్ళ మధ్య నేను ఉన్నాననేటువంటి ఆనందం నిజంగా నాకుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని నామానికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి మనం కూడా. ఇంకోటి ఏంటంటే, the way you worship, with the way you sing, దేవుని మీరు ఆరాధించిన విధానం చూస్తూ ఉంటే I'm really proud. ఈ ఈ పొరుగు దేశంలో ఒంటరి జీవితంగా గడుపుతున్నటువంటి మీరు దేవుని నమ్ముతూ, దేవుని ఆరాధిస్తూ, ఇంత ఇంత గొప్పగా దేవుణ్ణి మీరు గొప్ప చేస్తూ దేవుని మహిమపరుస్తున్నారంటే, దేవుడు మనల్ని, మిమ్మల్ని ఖచ్చితంగా ఈ దేశంలో జ్ఞాపకం చేసుకుని మనల్ని గొప్ప చేస్తూ, మన అవసరాలు తీరుస్తూ, మన కుటుంబాలని ఖచ్చితంగా దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడి నామానికి స్తోత్రం, హల్లెలూయా. ముఖ్యంగా I thank Reverend Doctor Nelapati Isaac గారు. <laughs> మిమ్మల్ని బట్టి నేను చాలా నిజంగా ఈ మాటలు కాదు, these are not the words but words of the Holy Spirit. దేవుడి నామానికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నటువంటి మాటలు. ఆ దైవజనులు నాకు అంటే ఫాదర్ అన్న కానీ like father, like a brother లా కనిపిస్తున్నటువంటి మంచి ఆత్మీయమైనటువంటి దైవజనులు. You know నేను I travel so many countries. Dubai మాత్రమే నేను వచ్చాను అనుకోకండి. ప్రపంచ దేశాలు చాలా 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 దేశాల్లో గొప్ప దైవజనులతో సేవ చేసి, పరిచర్య చేసి, పేదవాళ్ళ మధ్య, ధనవంతుల మధ్య, రాజుల మధ్య పరిచర్య చేసి గొప్ప కార్యాలు చేసి జరిగించడానికి సహకరించినటువంటి పర్సనాలిటీ is mine. కానీ అటువంటి పరిస్థితుల్లో నేనేం నేర్చుకున్నానంటే, పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడడం, పరిశుద్ధాత్మ ద్వారా పరిచర్య చేయడం, పరిశుద్ధాత్మ ద్వారా మనుషుల దగ్గరికి వెళతాం, పరిశుద్ధాత్మ ద్వారా కార్యక్రమాలు చేయడం, పరిశుద్ధాత్మ ద్వారా వీళ్ళ ఎవరు వీళ్ళు ఎవరు అని తెలుసుకోవడం ప్రభు నాకు నేర్పించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నామానికి స్తోత్రం. ఒకసారి ఒకళ్ళ ఇంటికి వెళ్తే, ఒక ఆరాధనకి వెళ్తే, ఒక దైవజనుడితో స్నేహం చేస్తే I will know him, అతను తెలుసుకుంటాను నేను. దేవుడు నాకు సహాయం చేస్తాడు బై the spirit. అట్లాగా ఈ అయ్యగారితో ఈ సహవాసం మాకు, మేము కనెక్ట్ అవ్వటం, నేను కనెక్ట్ అవ్వటం, అన్నగారు దయానంద గారు కనెక్ట్ అవ్వటం, జాషువా గారు గారు కనెక్ట్ అవ్వటం ఈ దుబాయ్ దేశంలో I believe that this is the step for the great level of ministry in every area. ప్రతి రంగంలో మంచి అవకాశాన్ని దేవుని కల్పించడానికి ఈ దుబాయ్ దేశంలో మన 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 జాతి స్వజనుడితో దేవుడు కనెక్ట్ చేశారు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు నామానికి స్తోత్రం. హల్లెలూయా. ఎస్, హల్లెలూయా. ఏం చెప్పను మీకు? స్టోరీలు చెప్పనా, వాక్యం చెప్పనా, సాక్ష్యము చెప్పనా, అనుభవాలు చెప్పనా అంటే what the Holy Spirit speak to me. పరిశుద్ధాత్ముడు నాతో ఏం మాట్లాడతాడంటే, ఎక్కడికి వెళ్ళినా, ఏ సమూహంలోకి వెళ్ళినా, ఏ సహవాసంలోకి వెళ్ళినా టైం వేస్ట్ చేయకుండా సంథింగ్ ట్రాన్స్ఫర్మేషన్, మార్పు, something that will change human lifes, మానవ జీవితాలను మార్చేటటువంటి అద్భుతమైన వాక్యము చెప్పాలని దేవుడు అన్ని సమయాల్లో నన్ను కోరుతూ ఉన్నాడు, కోరుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుచేతనంటే నేను చిన్న వయసు నుంచి I have been going through so many difficulties and hardships. మనుషులు కష్టపడుతున్న కష్టాలు, ఆ శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు చిన్నతనము నుండి చూస్తూ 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 చదువుకుని ఈ స్థాయికి వచ్చినటువంటి వ్యక్తిని కాబట్టి నేను మానవ సమస్యలతోనే, మానవ జీవితాలతోనే దేవుడు చేసేటువంటి గొప్ప కార్యాలు ఏంటనేటువంటి విషయాల్లో ఎక్కువ మాట్లాడడానికి నేను ఇష్టపడతాను. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. ఈ దేశంలోనికి మీరు ఎందుకు వచ్చారో నాకు తెలియదు, కానీ బ్రతకడానికి వచ్చారా, అవసరానికి వచ్చారా, I don't know, but you have to question yourself. మీరు మిమ్మల్ని ప్రశ్నించుకోవాలి.
కానీ ఎక్కడికి నేను ఎందుకు వచ్చానంటే, I came to this country with passion and vision. ఒక దర్శనముతో ఈ దేశానికి నేను వచ్చాను. దేవుడి నామానికి స్తోత్రం. నేను I have seen that అయ్యగారు came to this country with passion and vision. ఒక దర్శనంతో వచ్చారు కాబట్టి you could he could has been here in this country for forty plus years despite of hardships, sufferings, tears, pains, joysful, ఆనందకరమైన సమయాలు, ఇటువంటి అన్నిటి గుంటా ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఉండి పరిచర్య చేస్తున్నారంటే because he's been here with passion. ఒక దర్శనం, ఒక క్లారిటీతో కూడినటువంటి జీవన విధానము కొరకు ఇక్కడ ఉన్నారు. We are sisters and brothers. చాలా మంది సిస్టర్స్ ఏడుస్తున్నారు, మన ప్రజలు అక్కడ ఏమైపోతున్నారు, ఆ కాకినాడలో ఏమైపోతున్నారు, విజయవాడలో ఏమైపోతున్నారు. ఎస్, ఆ ప్యాషన్, ఆ లవ్, పెయిన్ ఉండటం మీకు మనకు మానవులుగా చాలా మంచిది. ఆ పెయిన్ లేకపోతే, ఆ ప్రేమ లేకపోతే we are not the human beings and we are not Christians. దేవుని నమ్ముకున్నటువంటి వాళ్ళు కాదు మనము. ఆ కన్నీళ్ళు మనకు లేకపోతే, ఆ ప్రేమ లేకపోతే, ఆ సంబంధం లేకపోతే, ఆ బాధ్యత లేకపోతే. కానీ మీరు ఏడుస్తూ ఉన్నారు మీ దేశం కొరకు, మీ బంధువుల కొరకు, మీ ప్రజల కొరకు, మీ తల్లిదండ్రుల కొరకు. చాలా మంచిది, ప్రార్థించండి. ఇంకొకటి నేనేం చెప్తున్నానంటే, you are here, మీరు ఇక్కడి నుంచి మార్చుకోండి. ఏ పరిస్థితి వల్ల ఇక్కడ ఉంటే దాన్ని మర్చిపోయి, నేను ఒక దర్శనముతో ఇక్కడ ఉన్నాను ఈ దుబాయ్ దేశంలో. దేవుడి నామానికి స్తోత్రం. ఒక మంచి కారణం కొరకు ఉన్నాను, మంచి ఆశీర్వాదకరం కొరకు ఉన్నాను, ఒక మంచి మార్పు కొరకు ఉన్నాను, మంచి శ్రేష్టమైనటువంటి దేవుడిచ్చినటువంటి గొప్ప జీవితం కొరకు ఈ దుబాయ్ దేశంలో నేను ఉన్నాను. అది చూసే వరకు, అది దేవుడు నా జీవితంలో చేసే వరకు నేను ప్రార్థిస్తాను, నేను దేవుణ్ణి వెంటాడుతూ ఉంటాను, ఈ దేశంలో ఉంటాను, నా దేశానికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటాను. But I don't go to my country with failures. నేను ఓడిపోయి వెళ్ళను అని తీర్మానం చేసుకుంటే ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడి నామానికి స్తోత్రం. హల్లెలూయా. ఇక్కడ sister was sharing the testimony that she got help by Amnesty. నేను లాయర్ని, నేను హైకోర్టు అడ్వకేట్ని, కానీ వదిలేసా.
నాకు ఇంగ్లీష్ వచ్చినా, డ్రాఫ్టింగ్ వచ్చినా, గ్రామర్ వచ్చినా, పాలిటిక్స్ వచ్చినా, అడ్మినిస్ట్రేషన్ వచ్చినా, అన్నీ ఉన్నా నేను లా ప్రాక్టీస్ చేయట్లేదు. ఎందుచేతనంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నా హృదయంలో గొప్ప ఆనందం పెట్టాడు. దేవుడు నామానికి స్తోత్రం. ఈ పరిచర్యలో దేవుడు నన్ను వాడుకుంటా ఉన్నాడు, ఆనందం పెట్టాడు. అనేక మందికి దేవుడు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచుతా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు నామానికి స్తోత్రం. హల్లెలూయా. Before I going to word, వాక్యంలోకి వెళ్ళ ముందు రెండు మాటలు చెప్తాను. ఇక్కడికి ఇప్పుడు కూడా మేము ఒక దర్శనంతో వచ్చాం. అంటే మెయిన్లీ అయ్యగారు దొరకడం అంటే ఎప్పటి నుంచో మా అన్నగారికి దొరికారు, కానీ మాకు రీసెంట్గా పోయారు కనెక్ట్ కొత్తగా. వారు ఈ దేశంలో ఉండి వారి సహవాసంతో మేము కనెక్ట్ అవటం నేను నిజం నిజంగా నేను ప్రౌడ్ ఫీల్ అవుతున్నాను. దేవుడు ఒక మనిషిని ఆశీర్వదించాలంటే బిలియన్స్ మిలియన్స్ దేవుడు ఇవ్వడండి. నేను బిలియన్స్ మిలియన్స్ ఇస్తాడని దొంగ ప్రామిసులు చేసిన వాడిని ఎప్పుడు I don't believe, నేను నమ్మను. దొంగ ప్రామిసులు చేసి సంవత్సరాలు గడుపుతారు, ఇక్కడ మనిషి చచ్చిపోతూ ఉంటాడు, రోగంతో బాధపడిపోతూ ఉంటాడు. వాళ్ళని నేను ఎవరిని నమ్ముతానంటే మాట మీద నిలబడి అవసరంలో చిన్న సాక్ష్యం, చిన్న సహాయము చేసినటువంటి వాళ్ళను నేను నమ్ముతాను. వాళ్ళని దేవుడు మన జీవితంలోనికి పంపించినటువంటి వ్యక్తులు. దేవుడు నామానికి స్తోత్రం. సో ఈ మాట ఎందుకు చెప్తానంటే అయ్యగారి యొక్క సహవాసము కనెక్షన్స్ వల్ల దేవుడు మా ద్వారా భారతదేశం కొరకు కానీ, ప్రపంచం కొరకు కానీ, మీ కొరకు కానీ, నా కొరకు కానీ అద్భుతాలు చేయబోతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నామానికి స్తోత్రం. నమ్మితే గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు. మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. ఈ దుబాయ్ దేశాన్ని సృష్టించినటువంటి దేవుడి శాండీ ప్లేస్ని ఫెర్టైల్ ల్యాండ్గా ఆశీర్వాదకరంగా చేసినటువంటి దేవుడు మన దేవుడు. నిన్ను నన్ను సృజించినటువంటి దేవుడు.